తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు చివరి అంకానికి చేరుకున్నాయి. జరిగిన రెండు పర్యాయాల ఎన్నికలకు సంబంధించి కూడా ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువగా సర్పంచ్ అభ్యర్థులను గెలుచుకొని జోరుగా ముందుకు సాగుతుంది. 17వ తారీఖు మూడో విడత ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా మూడో విడతలో ఈ పంచాయతీ ఎన్నికలు జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే గ్రామాలలో అభ్యర్థులంతా కూడా ఓటర్ల దగ్గరికి వెళ్ళి గ్రామంలో ఉన్న సమస్యలను వాళ్ళకి చెబుతూ, ప్రధానంగా కాంగ్రెస్ అభ్యర్థులు గత రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఏదైతే ఉందో వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్తూ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటేనే గ్రామం అభివృద్ధి మంచిగా జరుగుతుందని చెప్పేసి ఓటర్లను మెప్పించి ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం పాకలగూడెం పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఇక్కడే ఉన్నారు మన దగ్గర. అసలు గ్రామంలో ఎటువంటి సమస్యలు గుర్తించారు, ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరిస్తారనేది వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీరు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అసలు మీ గ్రామంలో ప్రధాన సమస్యలు ఏమున్నాయి, వాటిని ఏ విధంగా తీర్చుతున్నారని మీరు ప్రజలకు హామీ ఇస్తున్నారు?
నా పేరు ధారావతి సునీత. కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నాను. మా ఊర్లో సమస్యలు డ్రైనేజీలు, ఇళ్ల స్థలాలు, శ్మశానం వాటికి, రేషన్ కార్డులు, ఇల్లు ఇవన్నీ ఉన్నాయి.
వీటన్నిటిని మీరు ఏ విధంగా తీరుస్తారు? అంటే ప్రజలకు ఈ సమస్యలన్నింటిని ఏ విధంగా తీర్చగలుగుతారు?
మా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఇవన్నీ మేము చేయగలం. ఎమ్మెల్యే గారి తరపున దృష్టికి తీసుకెళ్ళి మేము ఇవన్నీ సమస్యలు తీర్చగలం.
అమ్మ, మీరు చెప్పండి అమ్మా, స్థానిక అభ్యర్థిని మీరు సపోర్ట్ చేస్తూ కూడా ఆమెతో పాటు ఇక్కడ ప్రచారాలు ఇవన్నీ చేస్తున్నారు కదా. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల నుంచి అధికారంలో ఉంది, మీకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందిస్తుంది?
పరిష్కారం జరిగాయంటే ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మెయిన్గా మేము బాగా నిరుపేదలం. మాకు సన్న బియ్యం వచ్చినాయి, మళ్ళీ కరెంటు బిల్లు కూడాను వచ్చింది, ఉచిత బస్సు కూడాను వచ్చింది. సగ ఇబ్బందులు మాకు తీరినట్టు ఉన్నాయి. ఇంకా పథకాలు రావాలని మేము మనవి చేస్తున్నాము.
ఈ ఊర్లో ఇందిరమ్మ ఇళ్ళు కానీ పెన్షన్లు కానీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా ఇచ్చారా?
ఏం ఇవ్వలేదండి. గత ఈ 10 సంవత్సరాలు కూడాను బీఆర్ఎస్ వచ్చిన తర్వాత మాకు ఏం జరగలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమందికి ఇళ్ళు ఇవ్వటం జరిగింది మా కళ్ళారా. మళ్ళీ ఇంకా పింఛన్లు ఇంక ఏమీ లేదు ప్రస్తుతానికి. ఇంకా మళ్ళీ శ్మశాన వాటికి కూడా స్థలం కూడా లేదండి. ఈ 10 సంవత్సరాలు జరిగిన ఎన్నికల్లో కూడాను ఏం జరగలేదు. ఇప్పుడు కొంచెం కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు ఊళ్ళో ఇల్లు రావటం జరిగింది. మళ్ళీ ఇంకా పింఛన్లు వచ్చేవాళ్ళు చాలామంది కూడాను ఉన్నారు. మళ్ళీ డ్రైనేజీలు కూడాను లేవు. మళ్ళీ ఈ ప్రెసిడెంట్ గారిని గెలిపిస్తే కత్తిరి గుర్తుకు ఓటేసి మిగతా వార్డులు కూడాను గెలిపిస్తే కూడాను ఇవన్నీ తీరుస్తామని మరి హామీ ఇస్తున్నారు.
అదే మీరు చెప్పండి అమ్మా, మీరు ప్రధానంగా అభ్యర్థికి బాగా దగ్గరగా ఉంటూ ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్నారు. అసలు మీ వ్యూహం ఏంటి? ఓటర్లని ఏ విధంగా మెప్పించి ఓట్లు అడుగుతున్నారు?
ఇప్పుడు పై అధికారి రేవంత్ రెడ్డి గారు కాబట్టి మన కాంగ్రెస్ తరఫున అభ్యర్థిగా ధారావతి సునీత గారు నిలబడుతున్నారు. ఆవిడ్ని గెలిపిస్తే మనకి రావాల్సిన డ్రైనేజీలు కానీ, ఇల్లులు కానీ, శ్మశాన వాటికి కానీ, ఊర్లో ఏ సమస్యలు ఉన్నా తీరుస్తారని పై అధికారి రేవంత్ రెడ్డి కాబట్టి కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్న ధారావతి సునీత గారిని గెలిపిస్తే ఇవన్నీ మనకు అందుతాయని కోరుకుంటూ ఆమెని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు మీకు ఎటువంటి పథకాలు అందుతున్నాయి? అవి మంచిగా ఉన్నాయా లేదా మీకు?
చాలా మంచిగా ఉన్నాయండి. రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తున్నారు, ఫ్రీ బస్సులు పెడుతున్నారు, ఫ్రీ కరెంట్ ఇచ్చారు, ఇల్లులు ఇచ్చారు, ఇంకా రావాల్సినవి ఉన్నాయి. ఇప్పుడు ప్రెసిడెంట్గా మనల్ని గెలిపిస్తే ఇవి కూడా ఇస్తారని కోరుకుంటూ కత్తెర గుర్తుకు ఓటేసి మంచిగా గెలిపించాలని, మళ్ళీ మన కాంగ్రెస్ తరపు నుంచి ప్రెసిడెంట్గా సర్పంచ్గా ధారావతి సునీత గారే గెలవాలని కోరుకుంటున్నాను.
చెప్పండి అమ్మా, అంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి పథకాలు అందుతున్నాయి? మీ సర్పంచ్ అభ్యర్థి మీకు అందుబాటులో ఉంటారా? పనులు చేస్తారని మీకు నమ్మకం ఉందా?
మాకు నమ్మకం ఉందండి. మా ఊర్లో మనిషే కాబట్టి మేము ఏం చెప్పినా చేస్తారు అని మాకు నమ్మకం ఉంది. ఆల్రెడీ చాలా పథకాలు వచ్చినాయి. ఇప్పుడు మా పార్టీ ఉంది కాబట్టి ఈమెను గెలిపిస్తే ఇంకా పథకాలు వస్తాయని మేము కోరుకుంటున్నాము. కత్తెర గుర్తుకు ఓటేసి ధారావతి సునీత గారిని గెలిపించాలని కోరుకుంటున్నాము.
అది ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళలు కానీ అభ్యర్థి కానీ చెప్పేది. ప్రధానంగా ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచిన సునీత గారు ఏదైతే ఉందో ఆమె కత్తెర గుర్తుపై ఓటేసి అధిక మెజారిటీతో గెలిపిస్తే ఈ స్థానిక ఉన్న సమస్యల్ని కూడా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి దగ్గరికి తీసుకెళ్ళి పూర్తిగా పరిష్కరించుకునే అవకాశం ఉండిద్ది. ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెలిపించడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు, వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళలేరు, వాళ్ళ వల్ల ఏ సమస్యలు పరిష్కారం కావని చెప్పేసి వీళ్ళంతా ముక్తకంఠంతో చెప్తున్నారు. పాకలగూడెం గ్రామ పంచాయతీ నుంచి రామకృష్ణ.